హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఇవాళ ఫస్ట్ టైం నేనైతే జిలేబీ ట్రై చేస్తున్నాను. ఒక కప్పున్నర మైదా పిండి తీసుకొని కొన్ని వాటర్ పోసుకొని కలుపుకోవాలి. అందులో మళ్ళీ సగం కప్పు పెరుగు వేసుకొని మంచిగా బబుల్స్ లేకుండా మంచిగా కలుపుకోవాలి. లేకపోతే ఆయిల్లో వేస్తే పేలుతుందండి. అదే కప్పుతోటి మనం ఏ కప్పుతోటి మైదా పిండి తీసుకున్నా అదే కప్పుతోటి కప్పున్నర చక్కెర తీసుకోవాలి. కప్పు వాటర్ పోసుకొని పాకం పట్టుకోవాలి. అలా కొంచెం లైట్గా ఫుడ్ కలర్ వేసిన పాకం వచ్చింది. పాకం మనం రెండు చేతులు ఇట్లా మధ్యలో పట్టుకుంటే అంటుకునేటట్టు ఉండాలి. అట్లా అయితే పక్క తీసి పెట్టుకోవచ్చు. జిలేబీల కోసం నేను ఆయిల్ పెట్టాను. ఆయిల్ వేడైంది. ఇప్పుడు జిలేబీలు వేయడానికి నా దగ్గర ఆయిల్ కవర్ లేదు సరిగ్గా. ఇప్పుడు మామూలు కవర్ తోటి వేసిన సరిగ్గా రాలేదు. మళ్ళీ తర్వాత బ్రెడ్ కవర్ తోటి వేసిన కొంచెం బాగానే వచ్చినాయి, కానీ షేప్ కరెక్ట్ రాలేదు. దొడ్డు వచ్చినాయి కానీ టేస్ట్ సూపర్ వచ్చింది. మనం అన్నీ డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత అదే పాకంలో మనం పాకం ఒక 2 నిమిషాలు ఉంచి పక్కన పెట్టుకోవాలి. ప్లేట్లో పక్కన పెట్టుకుంటే పాకం అనేది వాటికి పడుతుంది. తర్వాత చూడండి, కొంచెం ఆరిన తర్వాత సూపర్ ఉన్నాయి. టేస్ట్ అయితే సూపర్ వచ్చినాయి. కానీ షేప్ కరెక్ట్ రాలే, కానీ టేస్ట్ ముఖ్యం అండి. మన షేప్ ఏమున్నది, టేస్ట్ బాగుంటే బాగుంటుంది. కానీ ఫస్ట్ టైం కదా, సెకండ్ టైం ట్రై చేస్తే ఇంకా బాగా వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ ఏది కరెక్ట్ రాదు కదా. సూపర్ ఉంది. మా అమ్మ వాళ్ళు కూడా మంచిగా ఉన్నాయి అన్నారు, తిన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ మరి.